అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి శ్లోకంలో మొత్తం 3 నామాలు అంటే 3 మంత్రాలు ఉంటాయి. ముందు మొట్టమొదటి మంత్రమైనటువంటి 16 అక్షరాల నామం గురించి చెప్పుకుందాం. అర్థాన్ని ఒకసారి మననం చేసుకుంటూ గనక చదివినట్లయితే ఇంకా బాగుంటుంది. అమ్మవారు ఒకసారి అటు ఇటు పచారులు చేస్తున్నారట. ఆ సమయంలో అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి బ్రహ్మగారు వెళ్ళారట. ఆ తల్లి కాలి అందల శబ్దం విన్నారట. బ్రహ్మగారు సిగ్గుపడిపోయారట. ఇంతకాలం నేనేదో గొప్పగా వేదాలు చదవగలను అనుకున్నాను, కానీ అమ్మవారి పాదనూపుర ధ్వని నా వేద గానాన్ని జయించింది అంటూ వేదధ్వని ఎలా ఉండాలో అమ్మవారి యొక్క పాద మంజీరాల నుంచి ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను అని అన్నారట బ్రహ్మగారు అమ్మవారితో. కాబట్టి ఆ తల్లి పాద పద్మాలను భక్తితో ధ్యానిస్తే సకల సంకటాలు నశిస్తాయన్నమాట. అంటే చేయని తప్పుకి నిందలు మోసేవారు, చేయని తప్పుకి చెరసాల పాలైన వాళ్ళు అంటే జైలుకి వెళ్ళిన వాళ్ళు, అనవసరంగా అపఖ్యాతి అంటే అపకీర్తి పొందిన వాళ్ళు కష్టకాలంలో యథాశక్తి గనక జపించినట్లయితే చెరసాల నుండి విముక్తులవుతారు. అంతేకాదు, ఎప్పుడు చూసినా చదువుకోవట్లేదు చదువుకోవట్లేదు అని చెప్పి అందరి చేత అనవసరంగా మనం తిట్లు తింటూ ఉంటారు పిల్లలు. అటువంటి వాళ్ళు విద్యాభివృద్ధికి కనుక ప్రతిరోజు కేవలం 11 సార్లు మాత్రం ఈ మంత్రాన్ని గనక చదువుకుంటే చాలు, మంచి ఫలితం వస్తుంది. అలాగే విదేశాలలో చూడండి, వీసా దొరక్క, పాస్పోర్ట్ దొరక్క, టికెట్ దొరక్క విదేశాల్లో ఏదైనా కేసుల్లో ఇరుక్కుపోయి ఉంటారు, మన దేశాలకి రాలేరు. అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు 1008 సార్లు గనక చదువుతూ 9 రోజులు జపం చేయిస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. వాళ్ళు మన దేశానికి తిరిగి వచ్చేస్తారు. అంత. ఈ శ్లోకంలో 3 నామాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, అందులో మొదటి లైన్ 16 అక్షరాల నామం గురించి చెప్పేసుకుందాం. ఇప్పుడు రెండవ నామం. ఈ రెండవ నామాన్ని గనక నామమంత్రంగా తీసుకుంటే గనక అమ్మవారు ప్రత్యక్షం అవుతారు. మనం ఎంత శ్రద్ధాభక్తులతో మనం ఈ నామాన్ని జపిస్తామో దాన్ని బట్టి అమ్మవారు మన జపించే తీరును బట్టి భక్తులకు ప్రత్యక్షమవుతుంది అమ్మవారు అని చెప్పి ఈ నామానికి అర్థం. అలాగే పిల్లల ప్రవర్తన బాగుపడాలి అంటే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు చొప్పున 41 రోజులు జపించాలి. అలాగే శత్రువులు కనుక మిత్రులుగా మారాలి అంటే ప్రతి ఆదివారం ఈ మంత్రాన్ని 1008 సార్లు. అలాగే అమ్మవారి సాక్షాత్కారం కావాలి అంటే ప్రతిరోజు కూడా 11 సార్లు ఈ నామమంత్రాన్ని జపించుకోవాలన్నమాట. ఇది రెండవ మంత్రం. అలాగే దీంట్లో మూడవ నామం కూడా ఉంది కదా! ఆ ఆడవాళ్ళు కనుక ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు గనక జపిస్తే బ్యూటీనెస్ చాలా అందంగా తయారవుతారనమాట. అంటే శరీరం మీద ముసలితనం యొక్క ఛాయలు కనిపించకుండా పోతాయి. చురుగ్గా ఉండాలనుకునేవారు, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలనుకునేవారు, శరీరం మీద ముసలితనం యొక్క ఛాయ ఉండకూడదు అనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా పడుకోవడానికి ముందు ఈ మంత్రాన్ని మీ ఇష్టం వచ్చినన్ని సార్లు, కనీసం 11 సార్లు జపించుకోండి. పడుకుంటూ మనసులోనే అనుకుంటూ పడుకోండి. ప్రతిరోజు అనుకుంటే చాలా మంచి ఫలితం కనబడుతుంది. సౌందర్యం, అమ్మవారి యొక్క సౌందర్యం దేనితోనూ పోల్చదగినది కాదు కదా! అలాంటి సౌందర్యంలో కాస్త సౌందర్యం మనకి కూడా అంటుకుంటుందన్నమాట. అంటే మన మొహం అందరికీ నచ్చుతుంది. అదే కదా అర్థం సౌందర్యంగా ఉన్నాను అని అనడానికి. అది 20వ శ్లోకం. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజా మరాళీ మందగమనా మహాలావణ్య సేవధి. ఈ శ్లోకాన్ని మనం నామాల కింద ఎలా జపించుకోవాలి అంటే, మొట్టమొదటిది 16 అక్షరాల నామం అని చెప్పుకున్నాం కదా. ఓం సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాయై నమః. రెండవ నామ మంత్రం ఓం మరాళీ మందగమనాయై నమః. ఇప్పుడు ఆఖరణ అంటే బ్యూటీనెస్ కోసం ప్రతిరోజు ఆడవాళ్ళు జపించాల్సిన మంత్రం ఓం మహాలావణ్య సేవధయే నమః. చేసుకున్నా సరే, లేకపోతే పిల్లల ప్రవర్తన కోసం రెండో నామం, బ్యూటీనెస్ కోసం మూడో నామం, తీవ్రమైనటువంటి కష్టకాలంలో ఉన్నప్పుడు మొదటి నామం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.